హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు పత్రిక అంతా కూడా మనము అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయము అన్ని గొప్ప ధన్యతని మనం నేర్చుకోవడానికి యాకోబు పత్రికతో మత్తయి సువార్తని కనెక్ట్ చేసి మనకు చూపిస్తున్న కొన్ని వచనాలు చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం, మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనాను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వచనము మనం గనక చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయానికి 48వ వచనానికి కరెక్ట్గా సరిపోతుంది. చూద్దాం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనము, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము, ఈ రెండింటికి దగ్గరి సంబంధాలతో ఎంత దేవుని ఆధారం చేసుకొని దేవుడికి మహిమ కలుగును గాక. ఈ విషయాలన్నీ కూడా దేవుని ప్రోత్సాహముతో యాకోబు పత్రిక మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనానికి హల్లెలూయా కనెక్ట్ చేసుకొని రాయబడిన వాక్యం ఇది. ప్రభువు ఇలా ఉండాలి అని మనల్ని కోరుతుండు. దేవునికి స్తోత్రం. ప్రభు మన జీవితంలోనికి కావాల్సిన వాటి అన్నిటిని కూడా ఎంతో చక్కగా మనం నేర్చుకోవాలని ఆశిస్తుండు, విశ్వసిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు రాసిన యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో దేవుడికి మహిమ కలుగును గాక. ఎంతో చక్కటి చక్కటి మాటలతో రాయబడి ఉన్నాయి. ప్రతి మాట కూడా దేవుడు తన ఒక వినికిడిలో మనకు నెరవేర్చడానికి బాధతో ఉన్న వాళ్ళు కీర్తనలు, అలాగే బాధతో ఉన్న వాళ్ళు దేవుని దగ్గర ప్రార్థన చేయండి. ఒకవేళ నువ్వు సంతోషిస్తే కృతజ్ఞతలు చేయి, ఒకవేళ నీకు రోగమై ఉంటే నువ్వు సంఘం దగ్గరికి రా. ఇవన్నీ కూడా 5వ అధ్యాయంలో యోబు లాంటి విశ్వాస ప్రతి వచనాన్ని మనకి కనెక్ట్ చేస్తూ ఏదో ఒక విధముగా దేవుడు మనకు మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం కనెక్ట్ చేస్తూ చదువుకోవాలని ఈ యాకోబు పత్రికని దేవుడు మనకి ఎంత చక్కగా అలాంటి అద్భుతాల ద్వారా నమ్మాలి. దేవుడి అద్భుతం చేస్తాడు అంటే చేస్తాడు, దేవుడివి జరిగిస్తాడు అంటే జరిగిస్తాడు. అలాగే ఆ దేవుడు ప్రవచనాత్మకమైన గ్రంథాన్ని ఈరోజు నీ చేతిలో పెట్టిండు అంటే నువ్వు అడిగిన ప్రతి దాన్ని దేవుడు ఇవ్వగలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు చేస్తున్న ప్రతిది కూడా ఎంతో సరి అయినది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం అంతా కూడా ఎంత చక్కగా విజయంతో వినయంతో మన జీవితాల్లోకి నెరవేర్చుకోవడానికి హల్లెలూయా. యాకోబు రాసిన మొదటి ఈ యొక్క అధ్యాయం అంతా కూడా ఎంత చక్కగా నేర్చుకోవడానికి 5వ వచనాన్ని చూద్దాం. మీలో ఎవడైనాను జ్ఞానము కొదువగా ఉన్నవాడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి ధారాళముగా అనుగ్రహింపబడును. జ్ఞానం కావాలన్నా ఏం చేయాలంటుండు? దేవుడి దగ్గరికి రా. జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తారంట? ప్రభువా ప్రభువా మేము ఇది చేసినాం, ప్రభువా అది చేసినాం అంటే దేవుడు ఏమంటాడు? మత్తయి సువార్త 7వ అధ్యాయము 12వ వచనం, 7వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఆ ఒక 12వ వచనంలో ఉన్న ప్రతి మాటని దేవుడు మన యొక్క జీవితాలలోకి ఎంత చక్కగా నేర్పడానికి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి కార్యం సఫలత చేసే సామర్థ్యత కలిగిన దేవుని మనం కలిగిన జ్ఞానం ఎంతో చక్కగా మనం పొందుకోవడానికి ఈ యొక్క 7వ అధ్యాయంలోని విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవడానికి ప్రతి విషయానికి ప్రతి విషయం కనెక్ట్ చేస్తూ మనకు కావాల్సిన ప్రతిదాన్ని దేవుడు సమకూర్చి దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి బిడ్డలు దీవించి ఆశీర్వదించు, కృప చూపించు, ధన్యత దయచేయి, నీ మహిమతో నింపు, అన్ని రంగాలని బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.